Hi friends, welcome to my channel. ఈ వీడియోలో చిన్నపిల్లలకి శారీ టు అంబ్రెల్లా డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ విడ్త్తోని ఖర్చు కోసం ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ 8.5 హైట్ తీసుకుంటున్నా. ఇది 10 to 12 years పిల్లలకి సరిపోతుంది. తర్వాత ఆ రెండు మార్కింగ్స్ కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. నడుములు 5.5, డాట్స్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నా. చెస్ట్లో 6 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఆ రెండు మార్కింగ్స్ని కలిపేస్తున్నా. ఇక నేను చెస్ట్ లూజ్ తక్కువ తీసుకున్నా, సో నేను మళ్ళీ పావించి కలుపుకొని మళ్ళీ తీసుకున్నా. నెక్ కోసం 2 ఇంచెస్, షోల్డర్స్కి 3 ఇంచెస్ కలిపి 5 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నా. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని పావు తక్కువ 5 ఇంచులకి ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకున్నా. ఇక నేను చెస్ట్ లూజ్ మళ్ళీ మార్క్ చేసుకున్నా. ఆర్మ్ రౌండ్ తిప్పేసుకొని కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత నెక్ 3 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని అదే 2 ఇంచెస్ని కింద కూడా మార్క్ చేసుకొని రౌండ్ తిప్పేసుకున్నా రౌండ్ స్కేల్తోని. మీకు లేదు అంటే నార్మల్గా అది కూడా తిప్పేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్కి చిన్న డ్రాప్ కోసం ఫస్ట్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని అక్కడ నుంచి 2.5కి ఒక మార్క్ చేసుకొని చిన్నగా డ్రాప్ షేప్ డ్రా చేసుకున్నా. మీరు కావాలంటే ప్లెయిన్గా కూడా ఉంచేసుకోవచ్చు. నేను ఇక్కడ డ్రాప్ పెట్టిన తర్వాత మార్క్ చేసుకున్నట్టు కట్ చేసుకోవడమే. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అయితే మీకు నీట్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా నీట్గా మనం మార్క్ చేసుకున్నట్టు కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోండి, పైన కింద కూడా. ఇట్లా టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనం జాయింట్ చేసేటప్పుడు మనకి ఈజీ ఉంటుంది. తర్వాత డాట్స్ కోసం టక్స్ వరకు ఫోల్డ్ చేసుకుంటే మనకు ఒక ఫోల్డింగ్ వస్తుంది. అక్కడ ఒక టక్స్ ఇచ్చుకుంటే మనం డాట్స్ వేసుకోవచ్చు. తర్వాత నెక్ కట్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా నెక్ డ్రా చేసుకుంటే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పార్ట్ నెక్ డ్రా చేసుకున్నా కాబట్టి కట్ చేసుకుంటున్నా. అంతే, మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి హ్యాండ్స్ వైపు. దానికోసం సగానికి ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ విడ్త్తో వీడియోలో చూపించినట్టు మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోద్ది. తర్వాత బాటమ్ కోసం లైనింగ్ని కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇది హాఫ్ సర్కిల్ వస్తుంది. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఖర్చు లోపల కనుక్కొని ఎక్కడి వరకు అయితే సమానంగా వస్తుందో అక్కడ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్నప్పుడు 2 సైడ్స్ సమానంగా ఉండాలి కొలత. ఇక్కడ పావు తక్కువ 9 ఇంచులు వచ్చింది, రెండు వైపులా కూడా సమానంగా వచ్చింది. తర్వాత బాటమ్ హైట్ వచ్చేసి 27, 27కి నేను ఇక్కడ పైనుంచి 27కి మార్క్ చేసుకోవాలి. పైన టేప్ని అడ్జస్ట్ చేసుకుంటూ కిందికి సమానంగా పెట్టుకొని 27 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటూ రావాలి చుట్టూ కూడా వీడియోలో చూపించినట్టు. అంతే, మనకు బాటమ్ కూడా వచ్చేసినట్టే. దీన్ని కలుపుకోవాలి ఇప్పుడు రౌండ్గా.
నాకు ఇక్కడ కొంచెం అతుకు పడుతుంది, సో అది కూడా ఎట్లా వేయాలో చూద్దాం. అంతే, మార్క్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. పైన కూడా సేమ్ కట్ చేసుకోవాలి. అంతే, బాటమ్ వచ్చేసింది. ఇప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉండడానికి అటు నుంచి ఇటు నుంచి మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొంచెం కట్ చేసుకోవాలి ఎక్కువ ఎక్స్ట్రా ఉంటే. కింద మనకి ఎంతైతే జాయింట్ పడుతుందో అంత క్లాత్ తీసుకొని షేప్ ఇచ్చుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత మనకి ఎంతైతే కావాలో అంత అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్తో ప్రెస్ చేస్తూ లోపల క్లాత్ ఎక్కడ వరకు ఉందో చూసుకుంటూ షేప్ ఇచ్చేసుకోవడమే. అంతే, అయిపోయింది. లైనింగ్ని అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మెయిన్ పీస్ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని దాన్ని మళ్ళీ కోన్ షేప్ వచ్చేలా ఫోల్డ్ చేసుకోండి. ముందు కట్ చేసుకున్న లైనింగ్ని ఇంకో ఫోల్డింగ్ చేసుకొని మెయిన్ పీస్ మీద పెట్టేసుకోండి. కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోవడం వల్ల ఎక్కువ తక్కువ అయితే కట్ చేసుకోవచ్చు. ఇది అంబ్రెల్లా కట్ కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. సో అప్పటికి అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. తర్వాత కింద పైన కూడా కట్ చేసుకోవాలి. అంతే, మనకు మెయిన్ పీస్ బాటమ్ వచ్చేసినట్టే. ఇప్పుడు మిగిలిన క్లాత్లో front part, back part, hands తీసుకోవాలి. మనం క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. నెక్ అయితే ఇప్పుడే కట్ చేయకండి. నేను ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ పెట్టలేను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. అంతే, కటింగ్ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ పార్ట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.